ప్రపంచం సారా ప్రపంచం, మరో ప్రపంచం మరో ప్రపంచం పిలుస్తుంది ఈ తాగుబోతుల ప్రపంచం. భార్య తాళిని తాకట్టు పెట్టి సారా సుక్క కోసం పరుగులు తీస్తున్నారు తాగుబోతులు. పగలు రేయి తేడా లేకుండా మందు షాపులకు పరుగే పరుగు. పోటీపడి లాగేస్తుంటే ప్రభుత్వాలకు రాబడి రెండింతలు, సంసారాలు మాత్రం నలిగిపోతున్నాయి ఈ వింతలు. తాగి రోడ్ల మీద ఊగుతున్న జనం తప్పతాగి చేస్తున్నారు రోడ్ల మీద ప్రమాదాలు. కన్నవాళ్లకు కన్నీళ్లు మిగిలిస్తున్నారు తాగుబోతులు. ఎక్కడ చూచిన ఎముకల కూళ్ళ శరీరాలే, కనిపించటం లేదు ఆరోగ్యవంతమైన శరీరాలు. వినిపించటం లేదా తాగుబోతుల ఆర్తనాదాలు, కనిపించటం లేదా తాగుబోతుల అక్రమాలు. ఎముకలు కుళ్ళిన తాగుబోతుల్లారా, మీ భార్య పిల్లలను చూడండి ఇలా. వాళ్ళు పడే బాధలు కన్నీళ్లు కనిపించటం లేదా? సారా నమ్మే ప్రభుత్వం మీద పెలపెలమని విరుసుకుపడదాం. అందరూ ఏకమై మందు షాపులను మట్టి గరిపిద్దాం. అనుమతినిచ్చిన ఈ సర్కార్ని తరిమి కొడదాం. దేశంలో ఎక్కడా మందు లేకుండా దొరకకుండా అందరం ఏకమై పోరాడుదాం. పోరాడితే పోయేదేముంది మందుబాబుల మత్తు తప్ప. తరాలు మారినా మందుబాబుల తలరాతలు మారలేదు. మందుకు బానిసై మత్తులో ఊగిపోతూ సంసారాన్ని గంగలో కలిపేస్తున్నారు. లే మహిళ లే, శమర శంఖాన్ని పూరించి శక్తిలా తిరగబడు. తాగుబోతులను తరిమే వరకు కోటి గొంతులు ఏకమై గర్జిద్దాం, కోటి చేతులు ఏకమై.